Hi friends, welcome to my channel. ఈరోజు హెల్తీగా గోధుమ పిండితో బిస్కెట్లను పిల్లలకి చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కంటే ఒక స్పూన్ ఎక్కువ షుగర్ తీసుకోండి. ఇందులోకి ఒక 4 యాలకులు వేసి మూత పెట్టుకొని మెత్తడి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3/4 కప్పు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీగా రావాలి. తర్వాత ఇది ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించి వేసుకోవడం వల్ల బిస్కెట్స్ బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 కప్పు శనగపిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇలా వేళ్ళతోనే కలుపుకోండి, గట్టిగా కలపకూడదు. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు ఇది చిన్న చిన్న మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా బాల్ లాగా చేసి అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నాకు 12 బాల్స్ అయినాయి.
ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి ఇలా
నూనె అప్లై చేయండి. ఇలా అన్నిటికీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ప్రెస్ చేసి మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి మీకు ఇష్టమైనవి వేసుకోండి. ఈ విధంగా చేసి
ఇడ్లీ ప్లేట్లోకి పెట్టుకోండి.
ఇదే విధంగా అన్నీ చేసి
ఇడ్లీ ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను బిస్కెట్స్ ఒకరి మీద ఒకటి కాకుండా ఇట్లా మధ్యలో వచ్చేటట్టు పెట్టుకోవాలి.
ఈ విధంగా అన్నీ పెట్టుకున్న తర్వాత ప్రీహీట్ చేసిన ఇక్కడ నేను ఇడ్లీ చేసే పాత్రలోకి పెట్టుకున్నాను. మీరు వేరే గంజులోకి అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 20 to 25 minutes bake చేయండి. ఒక 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోండి బేక్ అయినాయో లేదో అనేది. ఇక్కడ నాకు ఇంకా బేక్ కాలేదు. చూడండి, ఇట్లా వైట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes bake చేయండి. ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసి చూసుకుంటే చూడండి, బిస్కెట్స్ అనేవి రెడీ అయినాయి. ఇప్పుడు ఇది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లని తర్వాత చూడండి, బిస్కెట్స్ అనేవి ఇలా రెడీ కావాలి. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకోండి.
అంతే, ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టుకోండి. బిస్కెట్స్ అనేవి రెడీ అయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.